కార్మిక సంఘ నాయకులందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా 11 కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా అనేక కేంద్ర ఉద్యోగ ఫెడరేషన్లు, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ఉద్యోగ ఫెడరేషన్లు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఫెడరేషన్లు అన్ని దేశవ్యాప్తంగా ఇవాళ సార్వత్రిక సమ్మెలో అవకాశం ఉన్న చోట సమ్మె చేస్తున్నారు. అవకాశం లేని చోట ప్రదర్శనలు, ర్యాలీలు, ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ దేశంలో పెట్టుబడిదారులను ప్రోత్సహించేటువంటి దాంట్లో భాగంగా 100 సంవత్సరాలుగా ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 కార్మిక చట్టాలను, ఆ 29 కార్మిక చట్టాలను కలిపి 4 లేబర్ కోడ్లు అనేటువంటి పేరు మీద ఇవాళ తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. Is of doing business అనేటువంటి పేరు మీద ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తొలగిస్తేనే మేము పెట్టుబడులు పెడతాము, లేకపోతే ఇలాంటి కార్మిక చట్టాలు ఉంటే మేము పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాము అని చెప్పేసి పెట్టుబడిదారులు ఇచ్చినటువంటి హెచ్చరికను, అల్టిమేటాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కార్మిక చట్టాలను అన్నింటినీ తొలగించడానికి ఇవాళ ప్రయత్నం చేస్తా ఉంది. పెట్టుబడిదారులు ఏమడుగుతున్నారు? పారిశ్రామికవేత్తలు ఎవరినైనా ఎప్పుడైనా పనిలోకి తీసుకుంటాం, మాకు నచ్చకపోతే తీసేస్తాం, ఎవరికైనా ఎంతైనా జీతం ఇస్తాం, మీరు అడగడానికి లేదు. ఇలాంటి పద్ధతుల్లో ఫ్యాక్టరీని ఎప్పుడైనా తెరుస్తాం, ఎప్పుడైనా మూసేస్తాం, ఎప్పుడైనా ఉద్యోగం ఇస్తాం, పని లేకపోతే ఆ రోజే తీసేస్తాం, మీరు అడగకూడదు. అలాంటి స్వేచ్ఛను మాకు ఇస్తేనే ఈ దేశంలో మేము పెట్టుబడులు పెడతాం, మేము ఫ్యాక్టరీలు పెడతాం, లేకపోతే పెట్టడం కష్టమని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఆ పెట్టుబడిదారులకు తలొగ్గినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఉన్నటువంటి మొత్తం 29 కార్మిక చట్టాలను రద్దు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
మనిషికి పంచప్రాణాలు అనేటువంటి ఎలాగా చెప్తా ఉంటాము, కార్మికులకు కూడా ఈ 29 కార్మిక చట్టాలు పంచప్రాణాలతో సమానం. ఆ కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో లేబర్ కోడ్లు అనేటువంటి తీసుకురావడం అంటే ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి కోట్లాది మంది కార్మికులకు కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్ గా ఉరితాళ్లు బిగించేటువంటి ప్రయత్నం అనేటువంటి జరుగుతా ఉంది. కార్మిక చట్టాల స్థానంలో ఈ లేబర్ కోడ్లు అనేటువంటి అమల్లోకి తీసుకురావడం ద్వారా ఈ లేబర్ కోడ్లు అనేటువంటివి కూరలు పీకేసినటువంటి పాములు లాంటివి మాత్రమే, ఇవి చట్టాలు మాత్రం కావు. ఏమైనా కార్మికుడికి సమస్య వస్తే యాజమాన్యానికి లేదా లేబర్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసుకోవచ్చే తప్ప దాని మీద యాక్షన్ తీసుకోవడం అనేటువంటిది ఉండదు. అందులో కార్మిక చట్టాల స్థానంలో ఇవాళ ఈ లేబర్ కోడ్లు తీసుకురావడం అనేటువంటిది ఇవాళ మళ్ళీ తిరిగి భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికులను బానిసలుగా, కట్టుబానిసలుగా మార్చేటువంటి ప్రయత్నం ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ IT సెక్టార్లో కార్మిక చట్టాలు లేవు. ఎన్ని గంటలైనా పని చేయించుకోవచ్చు, ఎంత జీతమైనా ఇవ్వచ్చు. అలాంటి పద్ధతుల్లోనే పారిశ్రామిక రంగంలో కూడా కార్మిక చట్టాలు అనేటువంటి ఉండకూడదు అనేటువంటిది ఇవాళ పారిశ్రామికవేత్తలు పెట్టినటువంటి నిబంధనకు, కండిషన్ కు ఇవాళ నరేంద్ర మోడీ కేంద్ర ఇవాళ ఈ కార్మిక చట్టాలను రద్దు చేసి దాని స్థానంలో లేబర్ కోడ్లు అనేటువంటి తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నది.
ప్రభుత్వం తలొగ్గి
వాళ్ళ ఒకటి కాదు, రెండు కాదు, అనేక దశాబ్దాలుగా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు లేదా స్వతంత్ర భారతదేశంలో అనేక పోరాటాలు చేసి, త్యాగాలు చేసి,
ఉద్యోగాలు పోగొట్టుకుని,
జైళ్ళకు పోయి కేసులు పెట్టించుకొని, కేసులు ఎదుర్కొని ఇవాళ అనేక కార్మిక చట్టాలను ఇవాళ భారత కార్మిక వర్గం పోరాటం చేసి ఏదైతే సాధించుకుందో ఆ చట్టాలన్నింటినీ కూడా ఇవాళ ఒక్క దెబ్బతో తీసేయడానికి ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది అమెరికా లాంటి పద్ధతుల్లో.
లాంటి కార్మిక దానికి వ్యతిరేకంగా మనం ఇవాళ పోరాటం చేయాల్సిన
అవసరం ఉంది. వాళ్ళ తలను వదిలేసి తోక పట్టుకుంటే లాభంలా. ఆ కార్మిక చట్టాలను మనం కాపాడుకోకపోతే, ఆ కార్మిక చేయడం అనేటువంటి మనం నిలుపుదల చేయకపోతే మనం తిరిగి మనం
చట్టాలను రద్దు బానిసలుగా
మారక తప్పదు. వాడిచ్చినంత జీతం తీసుకోవాలి, వాడు చెప్పినన్ని గంటలు పనిచేయాలి, వాడు పనిలో ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. ఇలాంటి పద్ధతుల్లో ఈ చట్టాలన్నింటినీ తొలగించి కోడ్లు తెస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా మనం ఇవాళ సమ్మె చేస్తున్నాం.
అత్యంత ప్రమాదకరమైనటువంటి ఈ కార్మిక చట్టాలను రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వ ఆలోచనలకు వ్యతిరేకంగా ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది కార్మికులు సమ్మె చేస్తా ఉన్నా కూడా మన దగ్గర ఉన్నటువంటి స్పందన ఏందనేటువంటిది ఇవాళ చూస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ ఇందాక మన వాళ్ళు చెప్పినట్లుగా భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం విద్యుత్ రంగాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి తీసుకుపోవడానికి ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉంది. ఆ ప్రయత్నాలను శరవేగంగా ఇవాళ అమలు చేస్తా ఉన్నారు. మనం చెప్తా ఉంటాం, మన పెద్దవాళ్ళు పంచభూతాలు అని చెప్పేసి, ఆ పంచభూతాలను కూడా ప్రభావితం చేసేటువంటిది ఇవాళ పవర్. ఇవాళ ఆధునిక సమాజంలో ఇవాళ కరెంట్ అనేటువంటిది లేకపోతే మనిషి మనుగడ అనేటువంటిది ఇవాళ సాధ్యం పరిస్థితి ఉంది.
కానటువంటి.
అలాంటి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఈ విద్యుత్ రంగాన్ని తమ చెప్పు చేతుల్లోకి